హరి ఓం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం రాజాతిరాజం రఘువంశసోమం రామం నిశాచర వినాశకరం. నమో కృష్ణ, నమో కృష్ణ. శ్రావణభూతి గురువుగారు మాకు పద్యం చెప్పి చాలా రోజులైంది. ఈరోజు మీరు ఏదో ఒక పద్యం చెప్పవలసింది. శ్రావణభూతి, నీవు అడిగితే చెప్పకుండా ఉండేదేముంది? మనకు నీతి పద్యాలు అనేక అనేక మంది చెప్పి ఉన్నారు. వినడం తప్పితే ఆచరించడం అనే జ్ఞానం కావాలి. మనకు జ్ఞానము అంటే ఆచరించడము. ఆచరణ లేని జ్ఞానము బూడిదలో పోసిన పన్నీరు లేదా చెవిటాడి ముందు శంఖం ఊదినట్లు, ఇలా అనేక విధాలుగా పోల్చుకొని చెప్పచ్చు సామెతలు. కనుక ఏది చెప్పినా కొద్దిగా ఆచరణలో పెట్టగలిగితే అప్పుడు మనిషి అంటే ఏమి, మానవత్వం అంటే ఏమి, మనిషిలో ఉండవలసినటువంటి సద్గుణాలు ఏమి, మానవుడు ఎలా జీవించాలి, ఎలా మనుగడ సాగించాలి, పరమోత్కృష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి సృష్టిలో మానవ జీవనం భగవంతుడిచ్చి ఉంటే, మనిషిగా పుట్టించి ఉంటే ఆచరించలేకపోతే భగవంతునికి మనం ఎంత దూరం అవుతామో తెలుస్తుందా అని చెప్పి సత్యనిష్ఠుడు నాయన వేమన యోగి చెప్పిన పద్యం ఒకటి చెప్పుకుందాం. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కిననేమి నెంచి కీడు సేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే మేలు విశ్వదాభిరామ వినురవేమా. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కిననేమి ఎంచి కీడు చేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదా అభిరామ వినురవేమా. అభిరాముడు వేమనకు చెప్తున్నాడు, అది ఒకటి చెప్పుకున్నాం. చంపదగిన శత్రువు అనగానే తేజస్విని గురువుగారు శత్రుత్వం ఎందుకు వస్తుంది అంది. తల్లి, శత్రుత్వం రావడానికి అనేక కారణాలు ఉంటాయి, శత్రువులు ఏర్పడడానికి అనేక కారణాలు ఉంటాయి. కానీ మన యొక్క పురాణాల్లో ఎక్కడ ఎతికినా శత్రువులు లేనివాడు ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు.
ధర్మరాజు అజాత శత్రువు అని ఆయనకి ఆయన పేరు. ఎందుకు ఆ పేరు వచ్చింది? శత్రువును కూడా మిత్రుడుగా భావిస్తాడు. ఈ పద్యంలో చెప్పుకున్నామే, తన చేతికి చిక్కినటువంటి శత్రువుని వాడు మనకు అనేక అపకారాలు చేశాడు, దుర్మార్గాలు చేసి ఉంటాడు, మన వాళ్ళని ఎవరో చంపి ఉంటాడు, ఏదో చేసి ఉంటాడు, చంపే వాళ్ళంత కసి ఉంటుంది. ధర్మరాజు ఎవరిని చంపనీయడు, చంపడు కూడా. అసలు ముందు ఈ పద్య భావం చెప్పుకుంటాను. భావం చెప్పుకుంటే మనకు అర్థమవుతుంది. ఇలా అతి క్రూరంగా, నీచంగా, నికృష్టంగా, పరమ మూర్ఖంగా, దుర్మార్గంగా అనేక కార్యక్రమాలు మన పట్ల చేసినటువంటి శత్రువు అయితే మనకు శత్రువు కాదు, మనసున్నవాడు, మంచివాడు, మనోరంజనం తెలిసినవాడు, మనోహరమైన వాడు, మనసుకి ఆనందం కలిగించేటటువంటి వాడు ఎవరిని శత్రువు అనుకోడు. శత్రువు ఎవ్వరు కాదు. వేరే వాళ్ళు అనుకుంటే అనుకోపోని, వాళ్ళు మనల్ని ఏ విధంగా శత్రువులు చేసుకుంటారు, చేసుకోపోని, నేను మాత్రం ఎవరి శత్రువుగా పెట్టుకోను అని అనుకుంటాడు ఎవరు? బుద్ధిమంతుడు, తెలివైన వాడు. ఇక్కడ ఈ పద్యంలో నీతి మనం విన్నామంటే ఒక అద్భుతమైన సత్యం మనకు గోచరిస్తుంది. చిన్న సత్యం కాదు, చాలా గొప్ప సత్యం. ఏమంటే చంపదగినట్టు శత్రువు చేత చిక్కినాడు, మనకు దొరికిపోయినాడు. వాడు శత్రువు, ఒకరిని శత్రువు చేసుకున్నాడు, అందరికి శత్రువుడు అవుతా వస్తాడు. ఎందుకంటే వాడి ప్రవర్తన అలా ఉంటుంది. ఆడి ప్రవర్తన వలన అనేక మంది శత్రువులు తయారవుతారు. ఈ శత్రువులందరూ కొంతకాలానికి ఊరుకుంటారు కదా, వాడిని చంపాలని తరుముకుంటూ వస్తుంటారు. అటువంటి శత్రువు పరిగెత్తుకుంటూ పరిగెత్తి దాక్కోవాలని అలా వచ్చాడు. ఆ ఒక పుణ్యాత్ముడి ఇంట్లో దూరాడు. వాడు కూడా ఈయనకి శత్రువే అని అనుకుంటున్నాడు. ఆయనకు అనేక దుర్మార్గ పనులు చేశాడు, ఆయనకు అనేక అపకారాలు కూడా చేశాడు. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు చంపే చంపే అంటారు, కానీ చంపడు. ఎందుకు చంపడు? జ్ఞానం ఉంది కనుక. జ్ఞానం ఉంది కనుక చంపడు. ఏం చేస్తే జ్ఞానం? చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కిన నేమ్ నుంచి కీడు చేయరాదు. వెంటనే వాడికి అపకారం చేయకూడదు. ఏం చేయాలి? పొసగా మేలు చేసి పొమ్మనుటే చాలు. అయినా ఎందుకు ఇట్లా పరిగెత్తుకుంటూ వచ్చావు, ఏమి, ఎవరు నన్ను తరుముకొని వస్తున్నారా అని చెప్తాడు. ఇందులో కొంతమంది కత్తులు గొడ్డలు తీసుకుని పరిగెడుతూ ఉంటారు. వాళ్ళు ఇంటి వైపు చూస్తారు, అని అంటాడు. అక్కడ ఏదో అబద్ధం చెప్పడానికి అడిగి మేలు జరిగింది. తర్వాత భార్యని చెప్తాడు, ఆకేసి అన్నం వడ్డించి తృప్తిగా తిను, నీకే భయం లేదు ఇక్కడ, నిన్ను ఎవ్వరేం చేయరు అని ధైర్యం చెప్తాడు. ఆహారం పెడతాడు, తినిపిస్తాడు. వాడు ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. తిన్నాక నీళ్ళు ఇచ్చాక ఇప్పుడు ఎవరు లేరు నాయనా, వెళ్ళిపోయారు, వెళ్ళిపో అంటాడు.
ఇక్కడ మనం గ్రహించాల్సిన సత్యం ఏమిటంటే, ఆ విధంగా చేయటం వల్ల వాడిని ఒకసారి చంపేస్తే ప్రాణం పోతుంది. ఇప్పుడు వాడిలో ఎలాంటివి ఉంటే తెలుసా, దీనికన్నా చావే మేలు అనేటువంటి ఆలోచన వస్తుంది. ఎందుకు? ఇంత దయ, ఇంత జాలి, ఇంత ప్రేమ, ఇంత అనురాగం, మంచి మంచి మనసు, ధర్మమైనటువంటి నీతి తెలిసినటువంటి ఈ వ్యక్తికి నేను అనేక అన్యాయాలు చేశానే అని వాడు అనుక్షణం వాడు అంతరాత్మ పీడిస్తుంది, వాడిని లాగుతుంది, కుచించిపోతుంది. వాడిని ఎన్ని విధాలుగా అనాలోచితంగా చేసిన పనికి ఎన్ని విధాలుగా వాడిని నా చేయాలో అన్ని విధాలుగా బాగా అణిచివేస్తూ ఉంటుంది లోపల. ఆ హృదయ స్పందన, ఆత్మ లోపల ఉన్నటువంటి ఆత్మ ప్రబోధం, దుర్మార్గుడా, ఇట్టి వాళ్ళకి మొదలు చేసావా, ఇదే వాడికి పెద్ద శిక్ష అని చెప్తాడు వేమన. నీవు మేలు చేస్తే వాడికి మరణంతో శిక్ష పడదు. ఈ శిక్ష ఎంత గొప్పదో తెలుసా వాడికి? అతి భయంకరమైన శిక్ష. చచ్చేంత వరకు వాడు దీన్ని లోపల పెట్టుకొని దుర్మార్గుడైతే, మూర్ఖుడైతే బాధపడుతూ ఉంటాడు, లేదంటే పశ్చాత్తాపం చెందుతాడు. రెండు విధాలు ఉంది. ఇక్కడ దీనికి ఒక మనకు ఉదాహరణ చెప్పుకుందాం. పాండవులు అజ్ఞాతవాసం పోయారు. అది ఎందుకు పోయారో మనకు తెలుసు. అజ్ఞాతవాసం పోయిన తర్వాత ఒకరోజు ఒకసారి పాండవులంతా కూర్చొని ఒక యాగం చేస్తారు, ధర్మసూయ యాగం. అంటే మీ వాళ్ళ జీవితాలు బాగుపడాలని, అన్ని కష్టాలు పోవాలని. అది యాగం చేస్తున్నారన్న విషయము దుర్యోధనుడికి తెలుస్తుంది. ఎందుకు ఇప్పుడు వేగులు పెట్టుంటాడు వెనకాల. వాడు ఘోషయాత్ర అనే పేరు చెప్పుకొని ఇక్కడ యాగం జరుగుతున్న ప్రదేశానికి వచ్చి పక్కనే కొంత దూరంలో వాడి యొక్క బృందం అంతా చేరి నారీమణులను పిలిపించి నాట్యం చేయిస్తూ ఉంటాడు. ఆ నాట్యం ఎలాంటిదంటే అంత ఇంత నాట్యం కాదు, ఒకటే శబ్దాలు, మేళాలు, తాళాలు, వాయిద్యాలు, యాగానికి భంగం కలిగించాలని. ఇది తెలుసుకున్నటువంటి ఇంద్రుడు తన యొక్క వ్యక్తిని పంపిస్తాడు. వాడు ఇంద్రజాల మహేంద్రజాలాలు అన్నీ తెలిసినవాడు కదా. ఇంద్రుడు అంటే ఇంద్రజాలాలకు మారిపోయారు, ఐంద్రజాలికుడు. ఈ దుర్యోధనాదులందరినీ జయించి కట్టకట్టి వాళ్ళని రథం మీద ఎక్కించుకొని బయలుకొని పారిపోతూ ఉంటాడు ఆ వ్యక్తి. అప్పుడు ఏం జరుగుతుందంటే, ఎలాగో వాళ్ళ అక్కడి నుంచి ఒక సైనికుడు తప్పించుకొని పరిగెత్తుకుంటూ ధర్మరాజు దగ్గరికి వస్తాడు. ధర్మరాజా, దుర్యోధనాదుల్ని ఎవరో గంధర్వుడంట, యక్షుడంట తీసుకెళ్ళిపోతున్నాడు బంధించి దీనావస్థలో ఉన్నారు, కాపాడు అంటాడు. అప్పుడు భీముడు భీమసేన మెలివేస్తాడు. అర్జునుడు తగిన శాస్తి జరిగింది వాళ్ళకి అనుకుంటాడు. నకుల సహదేవుడు అలా అనుకుంటారు. కానీ ధర్మరాజు ఏమంటాడు తెలుసా? నాయన తమ్ములారా, ఇది మంచిది కాదు మనకు. ఎందుకు? మనకు అనేక చెడుకాలు చేశాడు, అనేక దుర్మార్గాలు చేశాడు, మంచిదే. అయితే మనం మధ్యలో మనం వైషమ్యాలు, కార్పణ్యాలు, దోషాలు ఉండి మనకు విరోధులుగా వాడు తలుచుకోవచ్చు, మనం తలుచుకోము, మనం అనుకోము. కానీ బయట వాడెవడైనా వస్తే మనం 5 మంది కాదు, 105 మంది. మనం 5 మంది సోదరులు మరి అనుకుంటున్నారు. వేరే వాడు వచ్చి మన యొక్క బంధువులను లాక్కెళ్తున్నాడు, బంధించాలంటే అప్పుడు మనం 105 మందిని గుర్తుపెట్టుకోండి, పోయి కాపాడి తీసుకురండి అని చెప్తాడు ధర్మరాజు. ఆశ్చర్యపోతారు. శ్రీకృష్ణుడు పక్కన అనుకుంటుంటాడు, ధర్మదేవతకు పుట్టినవాడు ధర్మదేవత కాకుండా ఇంకేమవుతాడు? యమధర్మరాజు వాసన పుట్టినవాడు కదా. భీముడు అన్నమాటలు కాదని లేకుండా భీమార్జునులు ఇద్దరు పోతారు. ఆ గంధర్వ వాడిని ఓడించపోతే వాడు వేడుకుంటాడు, అయ్యా నా తప్పు కాదు ఇది, దేవేంద్రుల వారి ఆజ్ఞ అంటాడు. ఇంద్రుడైనా దేవేంద్రుడైనా ఎవరైనా సరే మా అన్నమాట మేము కాదను, మా అన్నమాటకు చెప్పుకోపో ఇంద్రుడికి అంటాడు. సరే, ఆయన వెళ్ళిపోతాడు. వాళ్ళను అట్లాగే తీసుకొని వస్తాడు ధర్మరాజు దగ్గరికి. అక్కడ ఒక చిత్రంలో నందమూరి తారక రామారావు పాండవవనవాసంలో ఎంత గొప్ప నటన అంటే జీవితంలో ఎవ్వరు మర్చిపోలేరు ఆ యొక్క నటనా విధానాన్ని. కట్లు విప్పుతాడు దుర్యోధనుడికి. ధర్మరాజు చెప్తాడు, తమ్ముడు కట్లు విప్పి వాళ్ళ బంధం విముక్తి చేసి పంపించు అంటాడు. అప్పుడు దుర్యోధనుడు మెల్లె కట్లన్నీ విప్పింది అసూయతో కోపంతో చూస్తూనే ఉంటాడు ఒకవైపు, ఇంకొక వైపు అన్నమాట తీసిన తర్వాత అంటాడు దుర్యోధనుడిని, దుర్యోధన నీవు మాకెన్నో చేశావు, ఇప్పుడు మా చేతిలో చిక్కావు, అంటే గంధర్వ చేత బందీ అయినావు, దాయాదుల దయాభిక్షతో అరువు తెచ్చుకున్న నీ ప్రాణాన్ని ఏం చేస్తావు? ఒడ్డి జూదమాడతావా లేక మరణించి మట్టిపాలు చేస్తావా? దాయాదుల దయాభిక్ష సంపాదించిన నీ ప్రాణాన్ని, తుచ్చ ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకుని హస్తినాపురికి పో అని ఒక అద్భుతమైనటువంటి మాట, వాక్యాలు కవి రాసిన కవి చాలా గొప్పవాడు. భీముడి యొక్క ఆ నటన కూడా చాలా గొప్పగా ఉంటుంది. నందమూరి తారక రామారావు గారు హృదయం అట్లే దోచుకుంటాడు. ఆ మాటలు, ఆయన యొక్క మాటలన్నీ కూడా అలాగే ఉంటాయి. అలా అరువు తెచ్చుకున్న నీ ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని హస్తినాపురికి పో, దాయాదులు దయాభిక్షతో సంపాదించిన నీ ప్రాణం ఏం చేస్తావు? మళ్ళా ఒడ్డి జూదంలో పెడతావా లేక మరణించి మట్టిపాలు చేస్తావు?
ఇది వాడికి మరణం కంటే ఎక్కువ. అందుకని ఇంటికి వెళ్తాడు, ఏం చేస్తాడంటే నేను ప్రయాసం చేస్తాను, మరణిస్తా, శత్రువుల చేతులు తెచ్చుకునే ఈ ప్రాణం నాకొద్దు అని వాడు ఆవు అంటాడు. సరే అందరూ చేసేస్తారు. కనుక ఈ యొక్క వేమన పద్యం అంత అద్భుతమైన అర్థాన్ని ఇస్తుంది. వాడిని మనం చంపాల్సిన పనిలే, వాడికి వాడే చనిపోతాడు. ఎట్లా? నిరంతరం ఆలోచించి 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 మనకెందుకు లేదు గుణం మారవచ్చు, లేదా దుర్యోధనుడు. వందే జగద్గురు. నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం.